హలో ఫ్రెండ్స్, సో నేను వేసుకున్న టాప్ చూసారు కదా, ఇది ఆల్రెడీ మన ఛానల్లో cutting వీడియో అన్నది పోస్ట్ చేశాను. అదేవిధంగా పఫ్ స్లీవ్స్ cutting వీడియో అలాగే స్టిచ్చింగ్ వీడియో కూడా పోస్ట్ చేశాను అనమాట. సో ఎవరైతే చూడలేదో వెళ్ళి ఒకసారి చెక్ చేసేయండి. అదేవిధంగా ఈ వీడియోలో అయితే నేను స్టిచ్చింగ్ వీడియో అన్నది కంటిన్యూ చేస్తున్నాను. నాకైతే ఇక్కడ చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. నేను మీ అందరికీ నేను ఆల్రెడీ చెప్పాను కదా, నేను కొంచెం లూజ్గానే ఉంచుకున్నాను కుర్తీ అన్నది కంఫర్ట్గా ఉంటుందనేసి. సో నాకైతే చాలా బాగా సెట్ అయ్యిందండి. నేను ఇంకా బ్యాక్ని అయితే హ్యాంగింగ్స్ కూడా అటాచ్ చేసుకుందాం అనుకుంటున్నాను, ఎందుకంటే కొంచెం డీప్ నెక్ పెట్టుకున్నాను కదా నేను, బ్యాక్ సైడ్ని కొంచెం బాగుంటాయి హ్యాంగింగ్స్ డిఫరెంట్గా ఏవైనా డిజైన్గా పెట్టుకుంటే. సో ఇప్పుడైతే స్టిచ్చింగ్ వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను ఆల్రెడీ లైనింగ్ క్లాత్ని అటాచ్ చేసుకున్నాను. చూడండి, వీడియోలో చూపించే విధంగా బ్యాక్ని అయితే లైనింగ్ క్లాత్ని ఒక హాఫ్ ఇంచ్ అన్నది లోపల వైపుగా ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ వేసి అటాచ్ చేశాను అనమాట. ఇక్కడ నేను క్రాస్ పీసులు తీసుకొని అటాచ్ చేసుకుంటున్నాను. ఇలా మీరు రౌండ్ నెక్కి ఏ విధంగా అయితే తీసుకుంటారో ఆ విధంగా తీసుకోవచ్చు, లేదంటే మీరు బక్రం పీస్ కూడా అటాచ్ చేసుకోవచ్చు నెక్కి డైరెక్ట్గా. బక్రం పీస్ బక్రం పీస్ తీసుకున్నా స్టిఫ్గా ఉంటుంది, లేదంటే ఇలా క్లాత్ వేసుకున్నా సరే కొంచెం పర్లేదు. అలా కాకుండా మీరు డైరెక్ట్గా లైనింగ్ని అటాచ్ చేసి రివర్స్ చేసుకున్నారంటే కొంచెం స్టిఫ్గా ఉండదన్నమాట చూడడానికి. సో ఇప్పుడైతే నేను ఇలా క్రాస్ పీస్లు అన్నవి అటా అతికించుకున్నాను కదా, దానికి నెక్కి పెట్టుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలన్నమాట. సో చూడండి, ఫస్ట్ అయితే నేను ఇక్కడ రౌండ్ నెక్ అన్నది స్టిచ్చింగ్ చేస్తున్నాను. సో మొత్తం అంతా అయిన తర్వాత ఇలా బ్యాక్ తిప్పి మీరు హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు, లేదంటే ఒక స్టిచ్చింగ్ స్టిచ్చింగ్ అయినా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే కొంచెం బాగుంటుంది స్టిచ్చింగ్ వేసుకుంటేనే. హెమ్మింగ్ చేస్తే ఏంటంటే ఆ స్టిచ్ ఎన్ని రోజులు ఉండదు కాబట్టి మనకి ఈజీగా ఊడిపోతుంది. సో నేను ఇలా కుట్టు వేసుకున్నాను. ఇప్పుడు మనం ఫ్రంట్ నెక్కి ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూద్దాం. ఫ్రంట్ నెక్ కూడా నేను ఇక్కడ క్రాస్ పీస్లు అనేవి యూజ్ చేశాను. లేదంటే మీరు అలా అవ్వట్లేదు మీకు అనుకుంటే డైరెక్ట్గా నెక్ ఏ విధంగా అయితే cutting చేసుకున్నామో సేమ్ అదే విధంగా ఆ నెక్ పీస్కి అటాచ్ చేయడానికి కూడా అదే విధంగా cutting చేసుకొని ఎక్స్ట్రా ఒక వన్ ఇంచ్ ఉంచుకొని నెక్కి అటాచ్ చేసుకున్నా బాగా వస్తుంది. లేదంటే నేను వీడియోలో చూపించే విధంగా స్టిచ్చింగ్ చేసుకున్నా సరే పర్వాలేదన్నమాట. ఇలా క్రాస్ పీస్లు అయినా సరే బాగా వస్తుంది. సో షేప్ ఇచ్చేయాలి. నేను కొంచెం క్రాస్గా పెట్టాను, డైరెక్ట్గా వి షేప్ కాకుండా.
ఇక్కడ కూడా అదే విధంగా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయాలి. నెక్ దగ్గర ఎప్పుడు స్టిచ్చింగ్ చేసినా సరే ఇలా మోడల్స్ ఏమైనా స్టిచ్చింగ్ చేస్తాం కదా, అప్పుడైతే మాత్రం మనం చాలా స్లోగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఎందుకంటే ఎక్కడ చిన్న పొరపాటు అయినా సరే మొత్తం ఫినిషింగ్ అంతా పోతుందన్నమాట. ఫినిషింగ్ బాగా రాకపోతే మనం ఎంత బాగా కుట్టినా సరే అమౌంట్ ఎక్కువ ఇవ్వడానికి ఇష్టపడరు. సో మనం ఫినిషింగ్ నీట్గా ఉన్నట్లుగా చూసుకోవాలి. ఇలా మిడిల్ మిడిల్లో టక్స్ అన్నవి ఇచ్చుకుంటూ వచ్చేయాలన్నమాట. సో ఇచ్చేసి ఇప్పుడు రివర్స్ చేసుకొని ఇందాక బ్యాక్ పార్ట్కి ఏ విధంగా స్టిచ్చింగ్ చేసామో సేమ్ అదే విధంగా స్టిచ్చింగ్ చేయాలి. ఇప్పుడు కూడా ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత మనకి కార్నర్స్ ఉన్నాయి కదా, అక్కడ నీడిల్ కిందకి దించి పాదం పైకి ఎత్తినట్లయితే మనకి ఈజీగా టర్న్ అవుతుంది. సో ఇలా మొత్తం అంతా కూడా స్టిచ్చింగ్ చేసుకోవాలి. చాలా మందికి ఇక్కడ డౌట్ ఉంటుంది కదా, అందుకోసమనే నేను కొంచెం స్లోగా చెప్తున్నాను. సో ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇప్పుడు బ్యాక్ తిప్పి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతటిని కూడా cutting చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతటిని cutting చేస్తాం కదా, ఇలా cutting చేసిన తర్వాత మళ్ళీ అది రివర్స్ తిప్పి ఒక టాప్ స్టిచ్ అన్నది వేసుకుంటూ వచ్చేస్తే అయిపోయినట్లే. ఇక్కడ ఈ మిడిల్లో మనకి షేప్ అన్నది సమంగా రాదు, అలాగే ఉంటే అందుకోసమని ఇక్కడ నేను చిన్న టక్ అన్నది ఇస్తున్నాను. టక్ ఇచ్చుకుంటే మనకి ఈజీగా షేప్ అన్నది వచ్చేస్తుంది. సో ఇక్కడ కూడా అంతే, ఈ మిడిల్లో ఒక టక్ అన్నది ఇస్తున్నాను లైట్గా. ఇక్కడ ఈ కార్నర్లో కూడా చిన్న టక్ ఇస్తున్నాను అనమాట. సో ఇప్పుడు మనకి షేప్ అన్నది చాలా నీట్గా వచ్చేస్తుంది ఇలా చేయడం వల్ల. అలా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయడమే చివరి వరకు కూడా. సో ఇప్పుడు బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి చూసారు కదా ఎంత బాగా వచ్చిందో ఫ్రంట్ పార్ట్ అన్నది షేప్. సో ఇప్పుడు నేను దీని మీద బ్యాక్ పార్ట్ అన్నది పెట్టి షోల్డర్ అయితే జాయింట్ చేసుకుంటున్నాను. ఫస్ట్ షోల్డర్ జాయింట్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా మనం డబుల్ స్టిచ్ అన్నది వేసుకోవాలి. అది డ్రెస్కి అయినా లేదంటే బ్లౌజ్కి అయినా దేనికైనా సరే మనం షోల్డర్ జాయింట్ చేసేటప్పుడు డబుల్ స్టిచ్ అన్నది వేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ జాయింట్ చేయగానే మనం హ్యాండ్స్ అన్నవి జాయింట్ చేసుకుంటాం ఇక్కడ.
నేను ఆల్రెడీ ఇక్కడ పఫ్ హ్యాండ్స్ అన్నవి రెడీ చేసి పెట్టుకున్నాను. ప్రెసెంట్ బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా ఆ హ్యాండ్స్ అన్నమాట ఇవి. దీని యొక్క cutting వీడియో అలాగే స్టిచ్చింగ్ వీడియో కూడా సింగిల్ వీడియోలో అప్లోడ్ అన్నది చేశాను. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి ఒకసారి చెక్ చేయండి, ఈ హ్యాండ్స్ ఏ విధంగా cutting స్టిచ్చింగ్ చేసుకోవాలన్నది చెప్పాను అనమాట. ఇందులో చిన్న చిన్న టిప్స్ కూడా చెప్పాను. సో వెళ్ళి ఒకసారి చెక్ చేస్తే మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది. ఇప్పుడైతే నేను ఇక్కడ హ్యాండ్స్ అనేవి జాయింట్ చేసుకుంటున్నాను. సో మిడిల్ నుండి స్టార్ట్ చేసుకుంటాను. ఎప్పుడు కూడా హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడు మిడిల్ నుండి స్టార్ట్ చేసుకుంటే ఒకవేళ క్లాత్ అన్నది ఎక్కువ తక్కువ అయినా సరే మనం అడ్జస్ట్ చేసుకోవడానికి అవుతుంది. సో ఇప్పుడు మళ్ళీ రివర్స్ తిప్పి డబుల్ స్టిచ్ అన్నది వేసుకుంటూ వస్తున్నాను అనమాట. సో ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం అంతా కూడా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయడమే. మళ్ళీ రివర్స్ తిప్పి ఇంకో స్టిచ్ అన్నది వేసుకుంటూ వచ్చేయండి. కొంచెం రఫ్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో హ్యాండ్ హ్యాండ్ షేప్ అయితే చాలా నీట్గా వస్తుంది. ఇప్పుడు రెండో హ్యాండ్ కూడా అదే విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇక్కడ రెండు హ్యాండ్స్ కూడా స్టిచ్చింగ్ అన్నది చేసుకున్నాను అనమాట. సేమ్ ఫస్ట్ హ్యాండ్ ఏ విధంగా జాయింట్ చేసామో సెకండ్ హ్యాండ్ కూడా అదే విధంగా జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడైతే నేను సైడ్ జాయింట్ అన్నది చేస్తున్నాను. దానికోసం ఫస్ట్ అయితే టేప్తో నా హ్యాండ్ యొక్క లూజ్ ఎంతో చెక్ చేసుకోకుండా నేను ఆల్రెడీ టూ ఇంచెసే ఖర్చు కోసం పెట్టాను కాబట్టి టూ ఇంచెస్ని అటు నుండి మార్క్ చేసుకుంటూ వచ్చాను అనమాట. దీనివల్ల మనకి ఈజీ అవుతుంది డ్రెస్ స్టిచ్చింగ్ అన్నది. సో ఇక్కడ కూడా టూ ఇంచెస్కి మార్క్ చేసి ఇలా స్ట్రైట్గా ఒక స్టిచ్ స్టిచ్ అన్నది వేసుకుంటూ వచ్చాను. సో ఇక్కడ మనం పదిహేను ఇంచుల దగ్గర అయితే షేప్ అన్నది తీసాం కాబట్టి పైనుండి కూడా ఇక్కడ నాకు మార్కింగ్ అన్నది చెరిగిపోయింది అనమాట. సేమ్ ఇది వైట్, దాంట్లోని ఎల్లో కలర్ అన్నది నేను మార్కింగ్ చేశాను. ఆ మార్కింగ్ అన్నది పూర్తిగా పోయింది. అందుకోసమని నేను ఇక్కడ పైనుండి కూడా మనం cutting చేసేటప్పుడు ఫిఫ్టీన్ ఇంచెస్కి అయితే కదా షేప్ తీసుకున్నాం. సో ఫిఫ్టీన్ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ అన్నది చేసి అక్కడ ఒక టూ ఇంచెస్కి అన్నది ఇలా పెట్టుకున్నాను. సో ఇక్కడ మళ్ళీ కిందనైతే టక్ ఇచ్చాను అనమాట. ఆ టక్ దగ్గర వన్ ఇంచ్కి అయితే మార్క్ చేసుకొని పై మార్కింగ్కి కింద మార్కింగ్కి ఇలా కలుపుకుంటున్నాను. సో ఇక్కడ వన్ ఇంచ్కి అయితే మార్క్ చేసాం కదా, అక్కడ రఫ్ చేసి బయటకు అన్నది తీసుకోవాలి. పక్క నుండి ఇంకో స్టిచ్ అన్నది వేసుకుంటూ వస్తున్నాను అనమాట.
సో ఇక్కడ నేను రెండు స్టిచ్లే వేసుకున్నాను, మీకు కావాలంటే మూడు స్టిచ్లు కూడా వేసుకోవచ్చు. ఇటు సైడ్ కూడా అదే విధంగా రెండు ఇంచీలకి అయితే మార్క్ చేసి ఇలా స్టిచ్ అన్నది వేసుకుంటూ వచ్చేస్తున్నాను. షోల్డర్ దగ్గర కూడా అంతే, రెండు ఇంచీలకి మార్కింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేస్తున్నాను. సో కింద వరకు కూడా అలా మార్కింగ్ చేసుకొని ఒక స్టిచ్ వేసుకుంటూ వచ్చేయాలి. కిందన కూడా అదే విధంగా ఒక వన్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఇలా స్టిచ్ వేసుకుంటూ వస్తాను అనమాట. సో ఇక్కడ అయితే రఫ్ చేసుకుంటున్నాను. రఫ్ చేసుకుని థ్రెడ్ అనేది బయటికి తీసాను. మళ్ళీ ఆ పక్క నుండే ఇంకో స్టిచ్ వేసుకుంటూ వస్తాను అనమాట. ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చిన తర్వాత ఇప్పుడు మనం డ్రెస్కి సైడ్ కట్స్ అన్నవి స్టిచ్చింగ్ చేసుకోవాలి. అందుకోసం సో డ్రెస్ని అయితే రివర్స్ చేస్తున్నాను నేను. ఇక్కడ రైట్ వైపు తిప్పేస్తున్నాను. తిప్పేశాక చూడండి, నేను వీడియోలో చూపించే విధంగా ఇలా ఒక ఫోల్డ్ చేసి మళ్ళీ ఇంకో ఫోల్డ్ చేయాలి. చేసి పైన అయితే ఇలా కొంచెం రఫ్ చేసుకొని నీడిల్ కిందకుంచి పాదం పైకి ఎత్తి డ్రెస్ని మూవ్ చేయండి. మూవ్ చేసి ఇప్పుడు పైనుండి ఒక కార్నర్ నుండి కూడా ఒక స్టిచ్ అన్నది వేసుకుంటూ వచ్చేయాలి కింద వరకు కూడా. సో ఇలా మొత్తం అంతా కూడా ఇలా ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయాలన్నమాట. మొత్తం అంతా అదే లెవెల్ మెయింటైన్ చేయాలి, లేదంటే టక్స్ అనేవి బాగా రావు. ఇప్పుడు మళ్ళీ రివర్స్ తిప్పి ఇటు సైడ్ కార్నర్ నుండి అయితే స్టిచ్ వేసుకోవాలి. ఇందాక అటువైపు వేసాం కదా, ఇప్పుడు ఇటు సైడ్ నుండి వేసుకుంటూ రావాలి. ఇలా చివరికి వచ్చిన తర్వాత ఇలా ఇది కూడా సేమ్ అదే విధంగా ఫోల్డ్ చేసి మళ్ళీ ఇలా తిప్పుకొని ఇక్కడ ఒక స్టిచ్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇటు సైడ్ కూడా అదే విధంగా ఫోల్డ్ చేసుకొని కార్నర్ నుండి వేసుకుంటూ రావాలన్నమాట. ఫస్ట్ స్టిచ్ ఇలా కింద వరకు వేసుకొని మొత్తం అంతా కూడా అలాగే వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ రివర్స్ తిప్పి ఆ చివరి నుండి ఒక స్టిచ్ వేసుకుంటూ వచ్చేయాలి. ఇలా వేసిన తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా థ్రెడ్ అనేది cutting చేసుకోవాలి. ఇప్పుడు రెండో వైపు కూడా అదే విధంగా స్టిచ్చింగ్ వేసుకోండి. రెండు వైపులా కూడా అలా టక్స్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇది కింద వైపున అనమాట ఒక ఫోల్డ్ చేసి మళ్ళీ ఇంకో ఫోల్డ్ చేసి కార్నర్ నుండి ఒక స్టిచ్చింగ్ వేసుకుంటూ రావాలి. కిందనమాట ఇది ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయాలి.
ఏమైనా ఎక్స్ట్రా క్లాత్ ఉంటే ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకొని వేసుకోండి. సో ఇప్పుడు మళ్ళీ రివర్స్ తిప్పి కిందన ఒకవైపు ఒక స్టిచ్ వేసుకుంటూ వచ్చేయాలి. అంతే ఫ్రెండ్స్, రెండో వైపు కూడా అదే విధంగా స్టిచ్చింగ్ చేసుకోండి.
చూసారు కదా, ఎంతో సింపుల్గా మనం ఎలాంటి కుర్తీస్ అన్నవి స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. మీకు మరిన్ని ఇలాంటి వీడియోస్ కావాలన్నా లేదంటే ఎలాంటి వీడియోస్ కావాలో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.